ఒక చిన్న గ్రామంలో రాజు అనే కుర్రవాడు ఉండేవాడు. అతనికి పేదరికం, ఇబ్బందులు చిన్నతనం నుంచే అలవాటు. అయితే అతనిలో ఒక గొప్ప కల ఉంది. ఒకరోజు గొప్ప వ్యాపారవేత్త కావాలి. అతనికి ఉన్న ఒక్కటే వనరు తన పట్టుదల. రోజులు గడుస్తున్నాయి, కాలం మారుతోంది, కాని అతను కష్టపడడాన్ని ఆపలేదు. రోజూ తెల్లవారుజామున లేచి పత్రికలు అమ్మడం, స్కూల్కి వెళ్లడం, రాత్రిళ్ళు పాటలు చదవడం, ఇలా అతని జీవితం పోతుండేది. ఒకరోజు అతను తన గ్రామంలో చిన్న ఓ మిఠాయిలు అమ్మే షాప్ పెట్టాలని నిర్ణయించుకున్నాడు. మొదట అందరూ నవ్వారు, నీలా పేదోడు బిజినెస్ చేయగలడా అని. కాని అతను వాటిని పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ పోయాడు. కొన్ని నెలల తర్వాత అతని షాప్కి మంచి డిమాండ్ వచ్చింది. అతని కృషిని చూసి ఊరివాళ్లు గౌరవించడం మొదలుపెట్టారు. కొన్నేళ్లలో అతని చిన్న షాప్ పెద్ద మిఠాయిల సంస్థగా మారింది. ఇప్పుడు అదే గ్రామంలోని పిల్లలందరికీ ఉచిత విద్య కోసం అతను సహాయపడుతున్నాడు. అందరూ అసాధ్యం అనుకున్నది అతను సాధించాడు.